Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఫస్ట్ టైం cake అనేది రెడీ చేస్తున్నాను. అది ఏంటి అన్నది పూర్తి ప్రాసెస్ అనేది దీంట్లో చెప్తాను. సో ఎలా వచ్చినా నన్ను తిట్టుకోకండి. సో నేనైతే ఫస్ట్ టైం cake యూట్యూబ్లో చూసి సెర్చ్ చేసి చేసిన. ఫస్ట్ టైం నేను ఎప్పుడు cake అనేది చేయలేదు ఫ్రెండ్స్, ఈసారి చేస్తున్నాను. ఆ cake ఎలా వచ్చింది అన్నది మాత్రం వీడియో తీస్తున్నాను. సో ఎలా వచ్చినా అయితే వీడియో అయితే కంపల్సరీ పెడతా, బాగున్నా బాగోపోయినా, బాగా వచ్చినా రాకపోయినా. సో చూసి మీరు కూడా ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. సో ఫస్ట్ అయితే ఇప్పుడు చూపించే ఇప్పుడు చూపించబోతున్నాను cake ప్రాసెస్ అనేది. cake ప్రాసెస్ అనేది వీడియో ఆల్రెడీ తీస్తున్నాను నేను. సో ఇంకా బేక్ అవుతుంది cake అనేది. సో ఆ లోపు నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. ఈ ఈ పార్ట్ అయిపోయాక cake ఎలా చేశాను అన్నది వీడియో వస్తుంది. సో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. సో cake ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. సో మీకు cake ఎలా వచ్చిందో తెలియాలంటే లాస్ట్ వరకు అయితే వీడియో తప్పకుండా చూడండి. నచ్చితే కనుక కామెంట్ చేసి వెళ్ళండి, లేకపోతే ఒక చిన్న లైక్ అయినా ఇవ్వండి ఫ్రెండ్స్. సో cake ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోతే ఒక బౌల్ తీసుకుని మనం ఒక బౌలు సైజుకి పెట్టుకోవాలి. నేను ఆ గిన్నెతోటే తీసుకున్నాను. ఆ గిన్నె ఫుల్లుగా మైదా పిండి తీసుకున్నాను. తర్వాత ఒక స్పూను ఇది బేకింగ్ సోడా వేసుకున్నాను. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకుని దాన్ని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆ లోపు మనం ఇంకొక ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే ఇది నెక్స్ట్ అది పలు కలుపుకొని పక్కన పెట్టుకున్నాక మనం మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి టూ ఎగ్స్, అలానే ఒక కప్ తీసుకున్నాం కదా, కప్పుకి సగం పంచదార, దాంట్లోనే కొంచెం ఆయిల్, దానికి ఒక కప్పు పంచదార, దాన్ని కప్పులోనే హాఫ్ కప్పు ఆయిల్ అలానే మనకి వేసుకుని దాంట్లోనే కొంచెం పాలు కూడా వేసుకొని దాన్ని బాగా మిక్సీ పట్టండి. స్మూత్గా అవ్వేదాకా ఎన్ని టైమ్స్ పెట్టినా పర్లేదు, స్మూత్గా అవ్వేదాకా మిక్సీ అనేది పట్టండి. మనకి వాళ్ళు చేస్తారు కదా పెద్ద పెద్ద యూట్యూబర్స్, అలాంటి వాళ్ళు cake అనేది మీట్ చేస్తారు కదా. సో మనకి అది లేదు కాబట్టి ఇలా ఈజీగా దీంట్లో మిక్సీలో అనేది నేను చేస్తున్నాను. సో నాకైతే బాగా అనిపించింది, స్మూత్గా వచ్చింది. ఇలా ఉంటే మనకి cake అనేది బాగా వస్తుందంట. సో నేను అందుకే ఈరోజు ఇలా ట్రై చేశాను. చూసారా ఆయిల్ ఎంత వేసుకున్నానో, కేక్లో వన్ థర్డ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. ఇది మాత్రం గ్యారంటీ వేసుకోండి. సో మీ దగ్గర వెనీలా ఎసెన్స్ కానీ లేకపోతే ఏదైనా ఉంటే కనుక వేసుకోండి, ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. సో నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, నా దగ్గర అయితే ఏమీ లేవు ప్రస్తుతానికి. ఈసారి అయితే బాగా వస్తే నెక్స్ట్ టైం ఈ కొంచెం క్రీమ్ అప్లై చేయడం ఇలాంటివి అయితే నేర్చుకున్నాను ఫ్రెండ్స్. మీకు కూడా వీడియోలు చేసి పెడుతూ ఉంటాను. సో నేను మిక్సీ పట్టేశాను. నాకైతే ఈరోజు బాగా అనిపించింది, స్మూత్గా వచ్చింది. మిక్స్ చేసినప్పుడు కూడా స్మూత్గా కలిసింది. సో నాకైతే cake ఈ ప్రాసెస్ అయితే cake ఇది బేకింగ్ చేసింది అయితే బాగా నచ్చింది. cake అయితే మరి ఎలా వస్తుందో అనేది నేను లాస్ట్లో చెప్తాను, లాస్ట్లో చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడాల్సిందే మీరు. అలానే ఈ వీడియోలోనే మా హస్బెండ్ జాబ్ గురించి చాలామంది అడుగుతున్నారు లైవ్లో కట్టని. సో అందుకే ఈ వీడియో లాస్ట్లో మా హస్బెండ్ ఏం చేస్తారు, ఏం వర్క్ చేస్తారు, ఏం జాబ్ చేస్తారు అన్నది కూడా ఈ వీడియోలో పెట్టాను. సో మీరు లాస్ట్ వరకు చూస్తే కనుక cake ప్రాసెసింగ్ అలానే మా వుడ్ బి జాబ్ అనేది మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. అందుకే ఎప్పుడు ఎవరు చెప్పినా లాస్ట్ వరకు చూడండి అంటారు. ఒక్కొక్కళ్ళు మధ్యలో చూసి కామెంట్ చేసి వెళ్ళిపోతారు. అలా చేయడం వల్ల మీకు ఏమి రాదు, నాకు ఏమి రాదు. సో మనం క్లారిటీగా చూసామనుకో, మీరు ఏమైనా డౌట్ అడిగినా డౌట్ లేకుండా అనేది వీడియో అనేది మేము చెప్తాము. సో మీరు లాస్ట్ వరకు ఉంటే మీకు ఏ డౌట్స్ రావు కదా ఫ్రెండ్స్. అందుకే ఈ వీడియోలో ఇన్నిసార్లు చెప్తున్నాను. సో చూసారా క్రీమీగా ఎంత బాగా వచ్చిందో. కటింగ్ మెథడ్ అంటారు కానీ నాకైతే అది అంత చూడలేదు వీడియో, సో అందుకే నాకు రాలేదు. నార్మల్గా అయితే కలిపేసా, మరి ఎలా వస్తుందో ఏంటో చూడాలి. కానీ ఇదైతే స్మూత్గా ఎంత స్మూత్గా వచ్చిందంటే మనకి స్మూతీస్ ఉంటాయి చూడండి, మనం తాగుతూ ఉంటాం కదా, అంత స్మూత్గా వచ్చిందండి. మిక్సీలో పట్టింది ఎగ్స్ ఎగ్స్వి. నాకైతే స్మెల్ అనిపించలేదు, ఒక్కొక్కరికి స్మెల్ అనిపిస్తుంది. సో అందుకే వెనిగర్, యాపిల్ వెనిగర్ ఇలాంటివి ఏమన్నా ఉంటే ఒక స్పూన్ వేసుకొని చేసుకోండి. సో అంతా బాగా కింద నుంచి పై దాకా అంతా మిక్స్ చేసేయండి. అసలు పిండి అనేది లేకుండా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసేస్తే ఈ cake ప్రాసెసింగ్ పిండి అనేది బాగా మనకి ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా cake అనేది రెడీ అవ్వడమే లేట్ ఫ్రెండ్స్. సో అందుకే చెప్తున్నా లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి అని చెప్తున్నాను. ఇంకా నేను డైలీ షార్ట్స్ పెడుతున్నాను కదా, అవి ఎవరు కామెంట్ చేయట్లేదు, చూసి అయితే వెళ్ళిపోతున్నారు కానీ కామెంట్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు చూడడం వల్ల కామెంట్ చేశారనుకో, మీకు నచ్చినా నచ్చిపోయినా ఒక్క కామెంట్ వేస్తే మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా యూట్యూబ్ చేసే వాళ్ళకి. సో అందుకే కామెంట్ ఇవ్వండి అని పదే పదే అడుగుతాము. అందుకే ఒక చిన్న కామెంట్ ఇవ్వండి, అలానే లైక్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ప్రాసెసింగ్ ఏంటంటే ఒక బౌల్ తీసుకోండి. నేను cake నార్మల్గా రెడీ చేస్తున్నాను కాబట్టి నేను cake బౌల్స్ ఇలాంటివి ఏవి తీసుకోలేదు ప్రస్తుతానికి. ఇక నెక్స్ట్ టైం నుంచి ఈ cake అయితే బాగా అనిపిస్తే మీకు నాకు అప్పటి నుంచి cake బౌల్స్ అలానే ఇవన్నీ తీసుకుంటాను. cake సంబంధించిన సెట్లు మనకి ఫ్లిప్కార్ట్, మీషో, అమెజాన్ ఇలాంటి వాటిల్లో దొరుకుతాయి కదా, నేనైతే తీసుకుంటాను. సో కొంచెం ఆయిల్ వేసుకుని, పిండి ఉంటే పిండి వేసుకుని దాన్ని బాగా స్ప్రెడ్ చేసి పిండిని వంపేయండి. తర్వాత చూసారా ఇది ఉంది కదా, ఏంటి మనం పక్కకు పెట్టుకున్నాం కదా కలిపి, అది ఈ బౌల్లో వేసుకోవాలి. చూసారా ఎంత స్మూత్గా ఎలా పడుతుందో. అబ్బా cake అయితే బాగా వస్తుందని ఫీల్ అవుతున్నాను, మరి ఎలా వస్తుంది అనేది నాకు ఇంకా తెలియదు. సో ఇలా దాన్ని బౌల్ నిండా వేసేసుకొని మనం ముందుగా ఇంకొక చిన్న పని చేయండి. మీరు దేంట్లో బేక్ చేసుకుంటే అది ఒక టెన్ మినిట్స్ బేక్ అవనివ్వండి, కొంచెం హీట్ అవనివ్వండి. హీట్ అయ్యాక దాని కింద చిన్న బౌల్ కానీ లేకపోతే ఇలా రౌండ్గా ఉన్నది నేను పెట్టినట్టుగా ఇలా రౌండ్గా ఉన్నదైనా మీరు దాని మీద పెట్టుకొని కొంచెంసేపు హీట్ అయ్యాక ఈ గిన్నె అనేది పెట్టాలి. సో ఇంకొక చిన్న ప్రాసెస్ మర్చిపోయాను, చెప్తాను చూడండి. చూసారా నేను గిన్నెని ఎలా అంటున్నానో. సో మీరు చుట్టూరు తిప్పి గిన్నెని కింద పైకి లేపి కిందకి అనడం, పైకి లేపి కిందకి అనడం, ఇలా టూ త్రీ టైమ్స్ చేయండి. ఎందుకంటే బబుల్స్ రాకుండా cake అనేది స్మూత్గా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే ఫాలో అవుతే మీ cake బాగా వస్తుందని ఫీల్ అవుతున్నాను. సో చూసారా నేను కుక్కర్లో అనేది రెడీ చేస్తున్నాను. దాంట్లో ఒక టెన్ మినిట్స్ హీట్ అయ్యాక ఈ బౌల్ని పెట్టేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. ఇలా forty to forty five minutes fifty minutes bake అయినా సరే పర్వాలేదు. మీకు ఇనుపలో కానీ ఏదైనా ఉంటే దాన్ని తడి చేసుకొని cake మధ్యలో గుచ్చి చూడండి, అది దానికి అయితే ఏది అంటుకోకుండా వస్తే మీ cake అనేది రెడీ అయిపోయినట్టే. ఈ cake అయితే ఇలా వచ్చింది, కట్ చేసి చూపిస్తా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ cake అయితే చూసారా, నేను మధ్యలో ఫస్ట్ టైం కదా ఈ పుల్ల పెట్టి చూసేటప్పుడు మధ్యలో అలా అయింది, కానీ cake అయితే పర్ఫెక్ట్, సూపర్, యమ్మీ, టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. చూసారా వెంటనే షాక్తో ఎడ్జెస్ అన్నీ చేసిన వెంటనే cake అనేది ప్లేట్లోకి వచ్చేసింది. First one or two times అన్నా రాలేదేంటి అని ఫీల్ అయ్యాను, కానీ నెక్స్ట్ టైం అయితే అనగానే వచ్చేసిందండి. అస్సలు కొంచెం కూడా విరగకన్నా కొంచెం కూడా స్మాష్ అవ్వకన్నా cake అనేది సింపుల్గా వచ్చేసింది. కానీ టేస్ట్ ఎలా ఉంటుందో అని cake కోస్తున్నానే కానీ టెన్షన్గా cake అనేది కట్ చేశాను. కట్ చేసి చూసే అబ్బా టేస్ట్ అయితే సూపర్ అండి, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చింది. ఈసారి నుంచి నేను కూడా cake చేయొచ్చు అనిపించింది తెలుసా. ఆ ఫీలింగ్ అయితే చాలా బాగుంది. పిల్లలు ఏడ్చినప్పుడు ఇలా cake నేను రెడీ చేసి పెడతానండి ఈసారి నుంచి. అలానే మీకు ఎవరికైనా cake ప్రాసెస్ తెలిస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఈజీగా అయితే cake అనేది నేను రెడీ చేసేసాను. సో నాకైతే బాగానే అనిపించింది, బాగానే వచ్చింది cake అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా cake ట్రై చేసి ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే తమిళ్లో చూసే ఉంటారు కదా మీరు, నేను మా హస్బెండ్ ఏం జాబ్ చేస్తున్నారు అని చెప్తా చెప్తాను ఈ వీడియోలో అని చెప్పాను కదా. సో దాని టాపిక్లోకి వెళ్ళిపోదామా. మా హస్బెండ్ గురించి ఏం చేస్తారని చాలామంది లైవ్లో లైవ్లో ఎక్కువైతే మెసేజ్ వస్తాయి వచ్చాయి. నార్మల్ షార్ట్ లాంగ్ వీడియోస్లో అయితే మనకి మెసేజ్లు అంత రావు కదండి, కానీ లైవ్లో అయితే ప్రతి ఒక్కరూ మీరేం చేస్తారు, మీ అబ్బా మీ హస్బెండ్ ఏం చేస్తారు అని అడుగుతూ ఉంటారు. సో అందుకే ఈ వీడియోని మా మ్యారేజ్కి ముందు అయితే మా హుడ్బీ కొన్నాళ్ళు అంటే ఆయన బీఈడీ చే డిఈడి చేశారు. సో స్కూల్కి ట్రైనింగ్ ఇస్తారు కదా, ట్రైనింగ్ రూపంలో పిల్లలకి చెప్పడానికి గవర్నమెంట్ స్కూల్లో చేశారంట. తర్వాత ఇంకొక పోస్ట్ పడింది. అప్పుడు చదువుతూ ఉండగానే వెంకటేశ్వర స్వామి టెంపుల్లో సాటర్డే సెలవు వచ్చినప్పుడు ఇక్కడికి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి చేసేవారంట. కన్నా డేస్లో డిగ్రీ చదువుతూ ఉండగా అలా వచ్చేవారు. ఆయన రాజమండ్రిలో డిగ్రీ చదువుతూ ఉండగా ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తూ ఉండేవారంట. తర్వాత అది అయిపోయాక టీ మామూలుగా టీచర్కి ట్రై చేస్తూ ఉన్నారు. So one two times one mark two మార్క్స్లో పోయిందంట. బీఈడి కట్టాక ఇది టెట్ ఉంటుంది కదా, టెట్లో వన్ ఆర్ టూ మార్క్స్కి పోయిందంటండి. తర్వాత ఈయన ఒక బ్యాంక్లోని ఒక హైదరాబాద్లో రిలేటివ్స్ ఉంటే వాళ్ళ ద్వారా హైదరాబాద్లో క్యాష్ ఒక అకౌంట్ నుంచి అదే ఒక ఏటీఎం నుంచి ఇంకో ఏటీఎంకి ట్రాన్స్ఫర్ చేసేవారంట. సో అప్పుడు అది బాగానే ఒక మంత్ అలా చేస్తూ ఉండగా ఏదో వీడియో చూసి మా అయ్యగారు వాళ్ళు వచ్చేయమన్నారంట. వద్దు హైదరాబాద్లో ఉండొద్దు, మే నువ్వు వచ్చి ఇక్కడే ఏదో చేసుకుంది కానీ అన్నారంట. సో మా హస్బెండ్ అయితే ఇక్కడికి వచ్చేసారు. తర్వాత ఇక్కడికి వచ్చాక ఏం చేశారంటే మా మామయ్య గారు గుళ్ళో గుళ్ళో నీకు ఎలాగ అలవాటే కదా టెంపుల్లో, సో టెంపుల్కే వెళ్ది కానీ నేను అడుగుతాను అన్నారంట. సో ఓకే అన్నారండి మా మా ఆయన గారు కూడా. అప్పటి నుంచి గుళ్ళో పెట్టారు. అప్పుడు నార్మల్గా తక్కువ జీతంతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు కొంచెం పెద్ద స్థాయికి వచ్చి ఎక్కువ అమౌంట్ తీసుకుంటున్నారు. సో త్వరలోనే పర్మనెంట్ కూడా అవి ఛాన్సెస్ ఉన్నాయి. మ్యాక్సిమం కోర్టులో నడిచింది. సో ఇదేనండి మా ఆయన గారు అయితే ప్రస్తుతానికి అయితే టెంపుల్లో చేస్తున్నారు. ఇంకా పర్మనెంట్ అయితే అవ్వలేదు. పర్మనెంట్ అవుతే కనుక మీకు తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇదేనండి మా ఆయన చేసే జాబు. అలానే ఈ కేక్ రెసిపీ ఎలా ఉంది, మీరు ఎప్పుడైనా ట్రై చేశారా, ఎప్పుడైనా ఫ్లాప్ అయిందా హిట్ అయిందా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం వల్ల నేను ఎప్పుడైనా వీడియోస్ పెట్టినప్పుడు మీకు యూజ్ ఉన్నా లేకపోయినా నోటిఫికేషన్ వస్తుంది కదా, అప్పుడు ఆ వీడియో మీకు ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఆ నోటిఫికేషన్ మీద క్లిక్ చేస్తే నా వీడియో అనేది ఆన్ అవుతుంది. అదే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక నా వీడియో కావాలన్నా మీరు నా నేమ్తో సెర్చ్ చేసినా గమ్మున దొరకదు. సో అందుకే సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను ఫ్రెండ్స్. అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే విజిట్ చేయండి. సో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక కామెంట్ చేసి లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇదే ఈ వీడియో, మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Bye friends.